ఏ ఏ ఉరకాకరి ఏ ఏ ఉరుకుతా. దో డబ్బి డబ్బరి డబ్బది ఉండు ఏమో నాకు ఉండు.
గంజాయి. బండ్లను చూడు. ఈ నా కొడుకులు గంజా కొడుతున్నారు, గంజా కొడుతున్నారు.
బండ్లో బండ్లో.
టిడ్కో హౌసింగ్ దగ్గర ప్రచారం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు లేవో దాదాపుగా 3000 మందికి ఇల్లు కట్టించాలని ఒక మంచి ఉద్దేశంతో రైతుల దగ్గర నుంచి పొలాలు వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కొనిపించి ఉన్న రేటు కన్నా రెండింతలు రేటు రైతులకు ఆ రోజుల్లో ఇప్పించి ఈ ప్రాంతంలో ఇల్లు కట్టించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ తీసుకున్న తర్వాత శిలాఫలకం పెట్టిన తర్వాత పని అంతా మొదలైన తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ 5 సంవత్సరాలు ఇవన్నీ పూర్తి చేయలేకపోయినారు. ఎన్నికలకు ముందు ఇవ్వాలని ఒక ఆలోచనతో కొంతమందికి మాత్రమే హడావిడిగా సరిగ్గా ప్యాచ్ వర్క్ అంతే మొత్తం ఊరికే ఏదో గమ్ముతో అతికించినట్టుగా అతికించి వీళ్ళని బలవంతంగా ఇక్కడికి పంపించడం జరిగింది. కొంతమందికి ఇచ్చినారు, కొంతమంది డిపాజిట్లు కట్టిన వాళ్ళకి వెనక్కి పంపించేశారు. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఈ రోజు ఈ ప్రాంతంలో నేను చూసినప్పుడు, తిరుగుతున్నప్పుడు ఆడవాళ్ళందరూ బయటికి వచ్చి ఇక్కడ తాగుబోతులు తిరుగుతున్నారు, అదే విధంగా దొంగలు తిరుగుతున్నారు, ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి ఆడవాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను వచ్చిన నాకన్నా ముందు ఎమ్మెల్యే వాళ్ళ అక్క వచ్చింది. అక్క వచ్చినప్పుడు కూడా ఈ సమస్యలన్నీ కూడా ఆమెకు చెప్పుకోవడం జరిగింది. తాగునీటి సమస్య ఉందని చెప్పినారు, దొంగలు ఇవన్నీ పడుతున్నారని చెప్పి చాలా రోజులు అవుతుంది. ఇంతవరకు ఆమె వచ్చి వెళ్ళింది. ఒక ఎమ్మెల్యే అక్కగా తిరుగుతుంది. ఈ ప్రాంతంలో ఆడవాళ్ళు సమస్యలు చెప్పినప్పుడు సమస్యలు తీర్చాలా లేదా? సమస్యలు తీర్చకుండా మీరు ఎందుకు తిరుగుతున్నారు? ఇది ఆడవాళ్ళకి సంబంధించిన ఇష్యూ, ఇది రాజకీయం సంబంధించింది కాదు కదా. ఇది వెంటనే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి ఎందుకు చెప్పలేకపోయినారు? ఎందుకు ఇక్కడ ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతుంటే మీరు ఎందుకు నోరు ఇప్పలేకపోయినారు? ఇప్పుడు నా కళ్ళ ముందరే ఒక A block A41 block నేను ప్రచారం చేస్తుంటే ఆడవాళ్ళకి చెప్తున్నా ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా అంటే ఇంటి వెనకలే నా ముందరే కళ్ళ ముందర గాంజాయి కొడుతున్నారు. మా వాళ్ళు వీడియో తీయడానికి వెళ్తే పారిపోయినారు. ఈ వీడియోలో మీరు చూస్తే గాంజాయి కొడుతూ ఇక్కడ ఇంతమంది కుటుంబాలు ఉన్నాయి, గాంజాయి కొడుతున్నారు. ఇక్కడ ఎట్లా ఇక్కడ గాంజాయి దొరుకుతుంది? ఎవడు గాంజాయి కొడుతున్నాడు?
కళ్ళు మూసుకొని మీరు పరిపాలన చేస్తున్నారా? ఒక్క రోజులో నాకే ఇన్ని సమస్యలు కనిపించినాయి, మిగతా వాళ్ళందరూ గాడిదలు కాస్తున్నారా? ఒక ఎమ్మెల్యే అక్కగా నువ్వు ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఆడవాళ్ళు సమస్య ఉందని చెప్పినప్పుడు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలా లేదా? నేను ఇప్పుడు ఇందాకే సీఐకి ఫోన్ చేసిన. సీఐకి ఫోన్ చేసి ఆడవాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, తాగుబోతులు కూర్చొని అమ్మాయిని పిలిపించుకుంటున్నారు, ఏంది దరిద్రం అని చెప్తే వెంటనే ఎస్ఐని పంపిస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది.